తనపై వస్తున్న ట్రోల్స్ ను ఖండించారు ఫౌజీ మూవీ హీరోయిన్ ఇమాన్వి. తనతో పాటు తన కుటుంబంపై తప్పుడు ప్రచారం జరుగుతోందంటూ ఇమాన్వి మండిపడ్డారు. ఆన్లైన్ మీడియా ద్వారా తనపై తప్పుడు ప్రచారం జరుగుతోందని, తన కుటుంబంలో ఎవరికీ పాక్ మిలిటరీతో సంబంధం లేదని ఆమె క్లారిటీ ఇచ్చారు. తాను హిందీ, తెలుగు, గుజరాతీ, ఇంగ్లీష్ మాట్లాడే ఇండో అమెరికన్ మహిళనని, తాను లాస్ ఏంజల్స్ కాలిఫోర్నియాలో జన్మించానని ఇమాన్వి స్పష్టం చేశారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు. వెంకట్, తనపై ఏవైతే ట్రోల్స్ జరుగుతున్నాయో వాటిని అన్నింటి కూడా ఖండించారు, ఒక క్లారిటీ ఇచ్చారు ఫౌజీ మూవీ హీరోయిన్ ఇమాన్వి. అప్డేట్స్ ఏంటి?
అంటే ఇటీవల జమ్మూ కాశ్మీర్ పాల్గొనలో జరిగినటువంటి సంఘటన మొత్తం కూడా దేశవ్యాప్తంగా ఇది ఒక సంచలనం అయినటువంటి విషయం చెప్పవచ్చు. అయితే ఇప్పటికే బాలీవుడ్ తో పాటు ఇటు మొత్తం సినీ ఇండస్ట్రీ కూడా దీనిపైన చాలా వరకు కూడా తమ యొక్క విచారణ కూడా వ్యక్తం చేస్తున్న ఈ సమయంలోనే ఇప్పుడు ఎవరైతే పాకిస్తాన్ కి సంబంధించినటువంటి నటీనటులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన మాత్రం తీవ్ర విమర్శలు అయితే వస్తున్నాయి. ఇలాంటి సంఘటన జరిగినప్పుడు వాళ్ళు కనీసం రెస్పాండ్ కూడా అవ్వకపోవడంతో ఇటు మొత్తం కూడా నెటిజన్స్ మాత్రం చాలా తీవ్రంగానే దీనిపైన మాత్రం కామెంట్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అలాంటి వాళ్ళు నటిస్తున్నటువంటి సినిమాలు ఏదైతే ఉంటాయో వాటిని బ్యాన్ చేయాలని కూడా ఒక డిమాండ్ కూడా రావడం జరుగుతుంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ విషయం మాత్రం చాలా బాగానే హాట్ టాపిక్ మారుతున్న ఈ ఈ పరిస్థితుల్లో ఇప్పుడు తెలుగులో అంటే ఒక పాన్ ఇండియా మూవీగా చేస్తున్నటువంటి సినిమా ఫౌజీ, ఇది ప్రభాస్ దాదాపు ఆరు వందల కోట్ల బడ్జెట్ తో చేస్తున్నటువంటి ఈ సినిమాలో
ఆ పాకిస్తాన్ పేరుతో ఉన్నటువంటి అంటే ఆ వర్గానికి చెందినటువంటి నటి ఎవరైతే ఇమాన్వి ఉందో ఆమె ఇందులో నటిస్తున్న పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. అయితే ఇప్పుడు ఇమాన్వి పైన చాలా వరకు కూడా సోషల్ మీడియాలో బాగా ట్రోల్స్ రావటం, ఆ సినిమాని మొత్తం కూడా బ్యాన్ చేయాలి, ఫౌజీ సినిమాని బ్యాన్ చేయాలంటూ, దాంతోపాటు ఆ ఎప్పుడు ఇప్పటిదాకా తీసిన సినిమాని దాన్ని పక్కన పెట్టేసి మరొక హీరోయిన్ కూడా తీసుకోవాలని కూడా కామెంట్ చేస్తున్నట్టు పరిస్థితి అయితే ఉంది. ఇది మొత్తం కూడా బాగా ట్రెండింగ్ అవుతున్న ఈ విషయం మొత్తం కూడా ఇమాన్వికి తెలియటంతో ఆమె కూడా చాలా హర్ట్ అయినట్టు పరిస్థితి అయితే ఉంది. అయితే పాల్గొన జరిగినటువంటి ఆ సంఘటనలు చూసి కూడా మొత్తం కూడా ఆమె తన యొక్క సంతాపాన్ని కూడా తెలియజేయడం జరిగింది. ఇది అమాయకులైనటువంటి ప్రా ఎవరైతే ఉన్నారో ప్రజలు వాళ్ళ ప్రాణాలు తీయడం చాలా బాధాకరమని తన యొక్క హృదయం బరువెక్కిపోయిందంటూ కూడా మాట్లాడటం జరిగింది. దాంతోపాటు సోషల్ మీడియాలో తనపైన ఎవరైతే ట్రోల్స్ చేస్తున్నారో వారందరూ కూడా ఒక గట్టిగానే ఆమె కౌంటర్ ఇచ్చే ప్రయత్నం కూడా చేయడం జరిగింది. తను పాకిస్తాన్కి సంబంధించినటువంటి నటిని కానని, తమ తండ్రి పాకిస్తాన్ మాజీ ఆర్మీ అధికారి కూడా కాదని కూడా ఆమె చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. తన తండ్రి అమెరికాలో వాళ్ళు లాస్ ఏంజల్స్లో ఉన్నట్టుగా, మొత్తం కూడా లాస్ ఏంజల్స్ యుఎస్ఏ పౌరసత్వం కూడా ఉన్నట్టుగా ఆమె ప్రకటనలు కూడా తెలియజేయడం జరిగింది. తను మొత్తం కూడా తెలుగు, తమిళ, ఇటు కన్నడ, హిందీ భాషలు అన్నీ కూడా మాట్లాడగలుగుతూ అంతా కూడా దేశ భారతదేశ సంస్కృతిని చాలా కూడా గౌరవిస్తానని, ఈ సంస్కృతికి చాలా అలవాటు పడ్డానని కూడా ఇక్కడ కలిసిపోయినట్టుగా ఆమెకు చెప్పడం కూడా జరిగింది. అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలతో పాటు మీడియా మొత్తం కూడా తనను టార్గెట్గా చేసుకొని మొత్తం కూడా దీనిపైన ఒక సెక్షన్ ఆఫ్ మీడియాగా తన పైన కామెంట్స్ చేస్తూ తనను విమర్శిస్తున్నారని, ఇది కరెక్ట్ కాదంటూ కూడా వాస్తవం ఏంటో తెలుసుకోవాల్సింది కూడా ఇమాన్వి కూడా ప్రకటన కూడా చేయడం జరిగింది. ప్రస్తుతం ఇమాన్వి చేసినటువంటి ప్రకటన మొత్తం కూడా ఒక సంచలనం అయితే అవుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే ఇప్పటికే ఆమె యొక్క సినిమాని బ్యాన్ చేయాలని, ఆమెను ఇంకా మిగతా కూడా సినిమాలో కూడా తీసుకోవద్దని ఒక డిమాండ్ వస్తున్న ఈ టైంలో మరి ఏం జరుగుతుంది? టాలీవుడ్తో పాటు బాలీవుడ్లో కూడా ప్రస్తుతం ఒక సినిమా కూడా రిలీజ్ అవుతున్న పరిస్థితి అవుతుంది కాబట్టి ఆ సినిమాను కూడా ఆ బ్యాన్ చేసే అవకాశాలు చాలా స్పష్టంగా అయితే ఉన్నాయి. మరి ఇప్పటికైతే ఈ ఉన్నటువంటి పరిస్థితుల్లో మాత్రం ఇమాన్వి చేసినటువంటి ప్రకటనతో కొంత ఉపశమనం పొందుతారా అంటే ఇండస్ట్రీ కానీ నెటిజన్స్ కూడా కొంత ఆలోచనలు పడతారా అనేది కూడా చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇమాన్వి కూడా చాలా వరకు కూడా ఈ జరిగిన సంఘటన మీద తన యొక్క విచారాన్ని కూడా వ్యక్తం చేయడం జరిగింది. ఎవరైతే మరణించారో వారందరికీ తన యొక్క సంతాపాన్ని తెలియజేస్తూ ఇలాంటి సంఘటనలు అసలు కూడా యాక్సెప్ట్ చేయకూడదు, ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా సమానంగా ఉండాలి, కులము మతము అనేది చూపించకూడదంటూ కూడా ఆమె వ్యాఖ్యానించడం జరిగింది. కానీ ఇమాన్వి యొక్క ప్రకటనతో మరి మరి ఇప్పుడు టాలీవుడ్ కూడా దీనిపైన ఎటువంటి నిర్ణయం కూడా తీసుకునే అవకాశం ఉందని కూడా చూడాలి. ప్రస్తుతం అయితే ఇమాన్వి ఇటు తన యొక్క సంతాపాన్ని తెలియజేస్తూనే మరొక వైపు సోషల్ మీడియా ఇటు మీడియాకి నెటిజన్స్ కూడా గట్టి కౌంటర్ కూడా ఇవ్వటం చూస్తుంటే ఆమె అయితే తన యొక్క స్టాండ్ కూడా ఒక చాలా స్ట్రాంగ్గానే ఉన్నట్టుగానే తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఈ సినిమా ద్వారానే ఆమె ఇంట్రొడ్యూస్ అవుతున్నా కూడా ఇమాన్వి అని ఆమె ప్రస్తుతం చెప్తే ఆమె ఒక కొరియోగ్రాఫరు, దాంతోపాటు ఒక మంచి సింగరు, ఇలా నాట్యం సంబంధించి కూడా ఆమె గతంలో ఒక పాపులర్ అయినటువంటిది, దాదాపు కొన్ని మిలియన్స్ వ్యూస్తో ఎప్పుడు కూడా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండేటువంటి ఆమె కావడంతో ఇటు పాన్ ఇండియా మూవీస్ అయినటువంటి ఈ ఫౌజీలో ప్రభాస్కి జోడీగా తీసుకోవడం జరిగింది. ప్రస్తుతం ఆ సినిమా షూటింగ్ కూడా జరుగుతుంది. ఇది ఈ సినిమా కూడా చూ మనం ఇక్కడ చూడవచ్చు. ఇది ఒక అంటే రెండో ప్రపంచ యుద్ధానికి సంబంధించినటువంటిది. ఇందులో మొత్తం కూడా చెప్తున్నట్టు దాదాపు ఆరు వందల కోట్ల బడ్జెట్తో రూపొందిస్తున్నటువంటి ఈ సినిమా కాబట్టి ఇప్పుడు ఈ యొక్క విషయం మొత్తం కూడా బాగా పాపులర్ కూడా అవటం కూడా జరిగింది. ఇమాన్వి యొక్క ప్రకటనతో మరి నెటిజన్స్ కొంత శాంతిస్తే మాత్రము ఈ సినిమా షూటింగ్ కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది. లేదా ఇలాగ ఇటు మూవీ టీం పైన కూడా ఒత్తిడి వస్తే మాత్రము వారు మరి ఏం చేస్తారని కూడా చూడాల్సిన అవసరం అయితే ఉంది. Jhansi.
Right, thank you Venkat.